హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను ఈ వీడియోతోని. ఈ వీడియోలో ఏంటంటే నేను ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో నా driving license అనేది అప్లై చేశా, ఏ మొబైల్ నెంబర్ ఇచ్చానో గుర్తు రావట్లేదు అనమాట. సో అందుకని ఈ వీడియోలోని నా మొబైల్ నెంబర్ అనేది డ్రైవింగ్ లైసెన్స్కి ఏ విధంగా లింక్ చేశానో చాలా సింపుల్ ప్రాసెస్లోనే మొబైల్తో ఎలా చేసుకోవచ్చో మీకు వివరిస్తాను చూడండి. ముందుగా కామెంట్ ఓపెన్ చేస్తే మీకు కామెంట్లో ఇచ్చినటువంటి లింక్ మీద క్లిక్ చేస్తే driving license నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయండి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, మీరు ఏ స్టేట్లో ఉంటున్నారో ఆ స్టేటు క్యాప్చా క్లిక్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇవ్వండి. జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మీకు డిక్లరేషన్ అనేది అడుగుతుంది అనమాట. ఆ డిక్లరేషన్ మీరు సెలెక్ట్ చేస్తే మీకు ఆధార్లో ఏదైతే మీ డేటా అనేది ఉందో మీకు ఇక్కడ చూపెడుతుంది అనమాట. మీ నేము, అలాగే మీ ఫోటో, మీ అడ్రస్ ఇదంతా. అది ఓకే చేసిన తర్వాత మీ యొక్క లైసెన్స్ నేమ్ ఏంటి, లైసెన్స్ నెంబరు, మీ date of birth, existing mobile number చూపెడుతుంది. ఇప్పుడు మనం అది మార్చాలి కాబట్టి ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీరు ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యిందో ఆ నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, లేకపోతే ఎర్రర్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. కొత్త మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ప్రొసీడ్ అవని అవ్వగానే మీకు వెంటనే మీ మొబైల్ నెంబర్ అనేది మీ డ్రైవింగ్ లైసెన్స్కి లింక్ అయిపోతుంది. దీని తర్వాత driving license మీద ఏ update వచ్చినా సరే మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ కనుక మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే ఫాలో అయిపోండి.